కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ కొడవటిగంటి కుటుంబరావు గారు రాసిన దీపావళి రాజకీయాలు. కాలిస్తే ఈయేడే కాల్చాలరా టపాకాయలు అన్నాడు సత్యం. అవునరా, ఎందుకు అన్నాడు శివం, తెలుసుకుని ఉండడం మంచిదని. ఎందుకేమిటి, టపాకాయలు కాల్చడం పిల్లల జన్మ హక్కు అన్నాడు సుందరం. ముగ్గురులోకి సుందరమే రాజకీయవేత్త, విప్లవ నాయకుడును. హైదరాబాదులో నరకాసురుడి ప్రభుత్వం అయిపోలేదుట్రా అందుకు అన్నాడు సత్యం. హైదరాబాదులో రాక్షస ప్రభుత్వం అయిపోతే మనకేం ఒరిగిందోయ్ అన్నాడు విప్లవ నాయకుడు సుందరం. టపాకాయలు జారిపోతున్నట్టే అనిపించింది శివానికి. అట్లా అవడానికి వీల్లేదు. ఎప్పుడో చచ్చిపోయిన నరకాసురుడి కోసం కాల్చుకోగలేంది రజాకార్ల కోసం కాసిని సీమటపాకాయలు, మతాబులు, పువ్వొత్తులు, కడ్డీలు, జల్లీలు, ధరణాలు, నిప్పులలు, పామందు, ఎలక్ట్రిక్ తీగ, విష్ణు చక్రాలు అవి ఇవి కొద్దిగా కాల్చుకోరాదే అన్నాడు శివం. అన్నీ వస్తాయనే ఆశ ఎట్లాగూ లేదు అనుకోవడానికి. మనకేం ఒరిగిందెట్రా, ఆ దొంగ వెధవల మూలంగానేగా మామయ్య అత్తయ్య పారిపోయి వచ్చింది. మామయ్య ఒంటి మీద కోటు కూడా లేదు, జ్ఞాపకం ఉందా? అత్తయ్యకి జ్వరం. అక్కడ ఇల్లు, వాకిలి, గుడ్డలు, కుర్చీలు ఏమయ్యాయో తెలీదు. మామయ్యకైతే మనకైనట్టు కాదు అన్నాడు సత్యం. అవును, మనకైనట్టు కాదు అంటూ వంతపాడాడు శివం. అవుననుకో అన్నాడు రాజకీయవేత్త సుందరం. ఇక్కడ మీటింగు ఒక మెట్టెక్కింది. పిల్లకాయలు ఈ దీవాళికి టపాకాయలు విరివిగా కాల్చవలసిన ఆవశ్యకతను గురించి ఎట్లాగైతేనే సభికులందరూ ఏకాభిప్రాయానికి రాగలిగారు. సత్యం చల్లగా నాన్న మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడుతూ ఉపోద్ఘాతంగా, నిరుడు కూడా నాన్న టపాకాయలు కొనపెడతాను కొనపెడతాను అంటూనే ఠలాయించాడు అన్నాడు. ఈ ఏడు ఠలాయిస్తాడు అన్నాడు శివం బెదురుమొహం పెట్టి. ఏది ఎల్లుండి పండగ, ఇంతవరకు ఒక్క కాకర పువ్వొత్తన్నా కొనలా. ఈ ఏడు కూడా బండి సున్నానే. ఆ కిందటేడు భలే కాల్చం చక్కగా అన్నాడు సుందరం. మంచి రోజులు జ్ఞాపకం తెచ్చుకున్నాడు. నీ మొహం, ఆ కిందటేడు నువ్వు కప్పగంతులు చూసి దడుచుకున్నావు. అసలు మీలో ఎవరు నిజమైన టపాకాయలు ఎరగరు. శివుడికి పేర్లు తెలుసుగాని వాటిని చూడనన్నా లేదు. టపాకాయలంటే యుద్ధం ముందు కాల్చం, అవి టపాకాయలు. ఆ తర్వాత టపాకాయలున్నాయా ఏమిటి అన్నాడు పితామహుడులాంటి 14 ఏళ్ల సత్యం. నాకు జ్ఞాపకం లేకేమోయ్, నేను బుట్టెడు జల్లీలు కాల్చాను ఓ చిన్నప్పుడు అన్నాడు శివం. ఒరే సుందరం, ఓ ఏడు మామయ్య సేర్లు తెచ్చాడురా, నిజమైన సేర్లు. అవి బందర్వి, అవి కాల్చం చూడు. ఎందుకులే అన్నాడు సత్యం. అవునవును, నేను చూసా అన్నాడు శివం. నేలలో పాతి పెడితే మన కొబ్బరి చెట్టంత లేచేవి పూలు.
ఛీ, అవి చిచ్చుబుడ్లు అన్నాడు సత్యం. నాన్న మీద అవిశ్వాస తీర్మానం పెడతో పడుతుందని శివం గ్రహించి, నాన్న ఈ ఏడు కూడా టపాకాయలు కొనిపెట్టనంటే? నాన్న ఎట్లాగూ కొనిపెట్టడు అన్నాడు సుందరం, వర్గతత్వం తెలిసినవాడు కనుక. కొనిపెట్టకపోతే ఊరుకోవద్దు అన్నాడు శివం మితవాద ధోరణిలో. ఊరుకోక ఏం చేద్దాం అన్నాడు విప్లవ నాయకుడు సుందరం. ఏం చేద్దామా, రేపు తలంటు పోసుకోవద్దు, అమ్మ చేసే అప్పచ్చులు తినొద్దు అన్నాడు సత్యం సత్యాగ్రహ శంఖం పూరించి. ఒకవేళ అమ్మ బొబ్బట్లు చేస్తే అవి తినొద్దు అన్నాడు శివం, ముందుగా తెలుసుకుని ఉంటే మంచిదని. సత్యం ఒక క్షణం ఆలోచించాడు. అతని ముఖం రాయిలా ముడుచుకుపోయింది. సత్యాగ్రహి దుష్టశక్తులతో రాజీ పడరాదు. బొబ్బట్లు చేసినా సరే మనం తినం అన్నాడు సత్యం. నాన్న మీద అవిశ్వాస తీర్మానము, శాసన ధిక్కార తీర్మానము ఏకగ్రీవంగా ఆమోదించబడ్డాయి. కానీ సుందరం మళ్ళీ సందేహం లేవదీశాడు. మనం తలంటుకుని కొత్త బట్టలు వేసుకుని బొబ్బట్లు తినకపోతే నాన్నకేం అన్నాడు సుందరం విప్లవ దృష్టితో. దగ్గరికి వస్తూ వస్తూ ఉన్న టపాకాయలు మళ్ళీ అంతర్హితమైపోయినట్టుగా అనిపించింది శివానికి. వాడు దీనమొహం పెట్టి, అన్నిటికీ వీడేంటో అడ్డు చెబుతాడేంటిరా అన్నాడు. నిజమేరా, ఒకవేళ నాన్న ఇస్తానన్నా వీడు టపాకాయలు వద్దంటాడు కూడాను, గొప్ప ముష్టి గొప్ప అన్నాడు సత్యం. పరిస్థితులకు తలవంచి సుందరం తన అనుమానాన్ని ఉపసంహరించుకున్నాడు. ఏమండి, పాపం వాళ్ళకేమన్నా తీసుకురారాదు, తెగ గోల పెట్టేస్తున్నారు అంది అమ్మ. గోల పెట్టరు మరి, పళ్ళూడగొట్టేవాళ్ళు లేకపోతే అన్నాడు నాన్న. ఆయనవన్నీ ఫాసిస్టు పద్ధతులే. అదేమిటండి, ఇరుగు పొరుగు పిల్లలంతా అవి ఇవి కాలుస్తుంటే వాళ్ళకు మటుకు కాల్చాలని ఉండదు? ఓహళ్లతో మనకు వంతేమిటి? అందుకే నిన్ను పత్రిక చదవే అంటాను. ప్రభుత్వాలు కూడా ఆదాలో పడ్డాయి కదా, మనం దుబారా ఖర్చు చేస్తూ కూర్చుంటే ఎలాగా? ఏడాదికి ఒక్కసారి వచ్చే పండక్కి దుబారా ఖర్చు ఏమిటండి, అంత మీ చోద్యం. అట్లాగా గుండు సూది దగ్గర నుంచి ఆదా చేసేది చేయవలసిందే. మన ప్రభుత్వం తీసుకో. నాకక్కర్లేదు, ఈ ప్రభుత్వాన్ని మీరే తీసుకోండి. మన ప్రభుత్వానికి అదేమిటి ఎన్నో కోట్లు ఖర్చుందనుకో, అయినా కూడా వాళ్ళు ఆదా చేస్తున్నారు. ఎంత ఆదా చేస్తున్నారు? సరిగ్గా జ్ఞాపకం లేదు, లక్షల లక్షల దాకా ఆదా చేస్తున్నారనుకో. లక్షలు కనుక ఆదా చేస్తున్నారు, పోనివ్వండి. పిల్లలు గోల పెడుతుంటే 2 రూపాయలు టపాకాయలు పట్టుకురావడానికి సంపాదకీయుడు మళ్ళీ మాట్లాడతారేంటి? నేర్చావులే, ఇంటికి పత్రిక రావడం పొరపాటైంది. పోనీ పత్రిక మానేద్దురుగానిలేండి. బాగా చెప్పావు, పోనీ మానకండి. మా ఖర్చు తగ్గించమంటే మీకు వచ్చిందే, వాళ్ళ ఖర్చు తగ్గిస్తే వాళ్ళకెలా ఉంటుంది?
అవసర ఖర్చు అనవసర ఖర్చు లేదుటే. వాళ్ళకిది అనవసర ఖర్చేం కాదు. అయితే వాళ్ళనే పెట్టుకోమను. నాన్న లొంగి రాలేదని పిల్లలకి తెలిసింది. అమ్మ పంచమంగళదళంగా విదేశాంగ రాయబారిగా కూడా పనిచేస్తోంది. ముగ్గురు వచ్చి నాన్నని అటకాయించారు. మాకు టపాకాయలు ఎందుకు కొనిపెట్టావు నాన్న అన్నాడు సత్యం. వెధవల్లారా, టపాకాయలు లేవు, గిప్పకాయలు లేవు, ఊరుకోండి. అవే ఎందుకు లేవు అన్నాడు సుందరం. ఒళ్ళు కాలిపోతుంది, గుడ్డలు కాలిపోతాయి, ఏమన్నా తినేటందుకు అమ్మ చేస్తుందిలే అన్నాడు నాన్న. మాకోసమని చేస్తుందా ఏమిటి? నువ్వు అమ్మ తినడానికి చేసుకొని చిన్నపిల్లలం కనుక మాకు కూడా పెడతారు, అది మాకు చాలదు అన్నాడు సుందరం. మాకు టపాకాయలే కావాలి నాన్న అన్నాడు శివం, తమ కనీస కోరికలను మరింత స్పష్టంగా ప్రకటిస్తూ. వచ్చే ఏడుకు చూద్దాంలే, ఈ ఏడుకి డబ్బు లేదు అన్నాడు నాన్న, మిగులు బడ్జెట్ కోసం తాపత్రయపడుతున్న ఆర్థిక మంత్రిలాగా. టపాకాయలు కొనకపోతే మేము ఊరుకోం అంటూ బుంగమూతి పెట్టారు పిల్లలందరూ. కార్మికుల సమ్మె వార్త విన్న డిక్టేటర్ మాదిరిగా నాన్న సత్యం కేసి విచిత్రంగా చూస్తూ ఊరుకోక అన్నాడు. టపాకాయలు కొంటే కొను, లేకపోతే మాకు రేపు ఎల్లుండి పండగే వద్దు, మేము తలంట్లు కూడా పోసుకోం, పిండి వంటలు కూడా తినం అన్నాడు సత్యం. నువ్వురా అన్నాడు నాన్న శివంతో. నాకు టపాకాయలు కావాలి అన్నాడు శివం. మరి నువ్వు? నేను తింటే తినకపోతే అన్నాడు సుందరం. ఒసేయ్, వీళ్ళు బొబ్బట్లు తినరట, చెయ్యకే అన్నాడు నాన్న. శివం సత్యం కేసి దిగులుగా చూశాడు. నేను తింటానన్నా, నాకు టపాకాయలు అక్కర్లేదు అన్నాడు విప్లవ వీరుడు సుందరం. ఇంకెవరైనా ఉన్నారా బొబ్బట్లు కావాల్సిన వాళ్ళు అన్నాడు నాన్న. బొబ్బట్లు నాకు కూడా కావాలి అని గట్టిగా, టపాకాయలు కూడా కావాలి అంటూ చేర్చాడు శివం అనుమానానికి తావే లేకుండా. అయితే నీకు కూడా కావాలన్నమాట, అక్కర్లేనిది నీ ఒక్కడికేనిట్రా సత్యం? సత్యం ముఖం ఎర్రబడింది. తన తమ్ముల ఎదుట తనకి తీరని అవమానం జరిగింది. అటువంటి వాళ్లను వెనకేసుకురావడం కన్నా చావడం మేలనిపించింది సత్యానికి. తన వెనకలేని ప్రజలకు నాయకత్వం వహించిన రాజకీయవేత్తలాగా బాధపడ్డాడు సత్యం. సరే ఇక పదండి అన్నాడు నాన్న సమావేశం ముగించిన అధ్యక్షుడిలాగా. నలుగురు మనుషులు గట్టిగా మాట్లాడుతున్న గోలకి ముగ్గురు పిల్లలు నిద్రలేచారు. ఇల్లంతా దీపాలు వెలుగుతున్నాయి. వంటింట్లో పొయ్యిలు జామ్మని మండుతున్నాయి. మామయ్య అత్తయ్య వచ్చారల్లా లేవండి అంటూ అమ్మ కేకలు వేస్తోంది. అంతా ప్రశాంతంగా ఉంది, ఏమీ అల్లర్లు లేవు అంటున్నాడు మామయ్య.
ఎంత పెద్ద మీటింగ్ అనుకున్నావు వదినా, రామానంద తీర్థగారు అంటోంది అత్తయ్య. తెల్లారేలోగా తలంట్లు పోసుకుంటే బాగుంటుంది, కానివ్వండి కానివ్వండి అంటూ అమ్మ నాన్నని తొందర చేస్తోంది. ముందు పిల్లల సంగతి చూడు అన్నాడు నాన్న. ముగ్గురు లేచి మారు మాట్లాడకుండా ముఖాలు కడుక్కున్నారు. అమ్మ అందరికీ నూనె రాసి తలంట్లు పోసింది. మామయ్య వచ్చినందుకు వాళ్లకు కూడా సంబరంగానే ఉంది. కానీ ఆయన రావడం వల్ల సత్యాగ్రహోద్యమానికి పెద్ద విఘాతం కలిగినట్టయింది. తలంట్లు కాగానే అమ్మ ముగ్గురికి కొత్త లాగులు కొత్త చొక్కాలు ఇచ్చింది. శివం చొక్కాను లాగును తెగ గుంజుకుంటూ, కొత్త బట్టలు కట్టుకొని టపాకాయలు కాల్చాలి, లేకపోతే చాలా పాపం అన్నాడు. ఆ టపాకాయలంటే జ్ఞాపకం వచ్చింది అంటూ మామయ్య ట్రంకు పెట్టె తెరిచి టపాకాయలు బయటికి తీయసాగాడు. శివం కళ్ళు గుండ్రంగా అయినాయి. తపస్సు పండి భగవంతుడి దర్శనం అయిన తపస్విలాగా ఆ సీమ టపాకాయలు, తాటాకు టపాకాయలు, మతాబులు, పువ్వొత్తులు, కడ్డీలు, జిల్లీలు, నిప్పెట్టెలు, చిచ్చుబుడ్లు అంటూ అన్నీ ఏకరువు పెట్టసాగాడు. అయ్యయ్యో, అన్ని తెచ్చావేమిట్రా, 5 రూపాయలు తగిలేసి నేను కూడా తెచ్చాను టపాకాయలు, పిల్లలు ఏడుస్తుంటే అన్నాడు నాన్న. కాల్చని బావా, అసలు టపాకాయలు కాల్చాల్సింది ఈ దీపావళికే అన్నాడు మామయ్య పెట్టె మూసేస్తూ. కథ ప్రపంచంలోని శ్రోతలు కొడవటిగంటి కుటుంబరావు గారు రాసిన దీపావళి రాజకీయాలు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.